ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యవర్గం తరపున పాలకవర్గ పాలకవర్గం నుంచి మా గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించాము. సంక్రాంతి పండుగ అంటే తెలుగు ముంగిళ్ళలో ముగ్గుల పండుగ. ఇది అతిపెద్ద పండుగ మన తెలుగు సాంప్రదాయం ప్రకారం. మన సా భారతీయ భారతదేశ సం సంస్కృతి సాంప్రదాయాల్ని ఊర్లో జనాల మధ్యలో మంచి రిలేషన్స్ ఏర్పడడానికి, ఈ మొబైల్ ప్రపంచం వచ్చిన తర్వాత జనాలు ఒకరితో ఒకరు రిలేషన్స్ లేకుండా వాళ్ళు ఇవన్నీ పాత సాంప్రదాయాలన్నీ కనుమరుగవుతున్నాయి. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి దానిలో భాగంగా సంక్రాంతి సందర్భంగా మా ఊర్లో ముగ్గుల పోటీ అంటే పదమూడు తారీఖు ఈరోజు. మరి రేపు యువకుల మధ్యలో కూడా మంచి సంబంధాలు పెంపొందించడానికి వాలీబాల్ టోర్నమెంట్ కూడా పెట్టాము. అదేవిధంగా నె నెక్స్ట్ ముందు వచ్చే పండుగలకు కానీ అన్ని పండుగలకు కులం మత సంబంధాలు లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పండుగలకు మా ఇదే విధంగా ఇదే ట్రెండ్ని కొనసాగిస్తూ మా ప్రతి పండుగకి కల్చరల్ ఈవెంట్స్ను నిర్వహిస్తూ, కేవలం గ్రామ అభివృద్ధి అంటే కేవలము రోడ్లు, బిల్డింగ్లు ఇవే ఇవే కాకుండా యువతకు ఉపాధి కానీ, లేకపోతే జనాల మధ్యలో సంబంధాలు, యువత యువతకు మంచి వాళ్ళ మధ్యలో రిలేషన్స్, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ మొబైల్ ప్రపంచం వచ్చిన తర్వాత చూస్తున్నాం మనం, ఒకరి దగ్గర ఒకరు మాట్లాడలేకపోతున్నారు పిల్లలు. ఇవన్నీ పెంపొందించడానికి యువతుల మధ్యలో మంచి సంబంధాలు, ఒకటే ఊరు కాబట్టి ఒకటే కుటుంబంలా కలిసి ఉందామనే దాంతో మేము ఈ ఈ ట్రెండ్ని ఇదే కొనసాగిస్తాము. మా మీరు చూస్తున్నారు ఈరోజు మంచి రెస్పాన్స్ వచ్చింది. మేము డెబ్బై మంది అంటే అరవై ఆరు డబ్బాలు పెడితే అరవై ఆరు డబ్బాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రావచ్చు, పార్టిసిపెంట్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళకి సరైన ఏర్పాట్లు చేస్తూ ఇంకా ఒక గంట సేపు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము.
గ్రామంలో చాలా మంచిగా ఎన్నడూ ఎప్పుడైనా ఇట్లా ముగ్గుల పోటీ అనేది జరగలేదు. ఇప్పుడు చాలా మంచిగా జరుగుతున్నది. అందరం మహిళలం అందరం ఆడపిల్లలం అందరం కలిసి ఖుషితోటి ముగ్గులు చాలా చాలా మంచిగా వేస్తున్నారు. సర్పంచ్ సర్పంచ్ అన్వర్ సహకారంతో మేము మంచిగా అన్నీ ముందుకు జరుపుకపోతాము ఇట్లే.
సందర్భంగా ఈరోజు మా గ్రామంలో సర్పంచ్ మల్లు జగదీశ్వర్ రెడ్డి గారు కొత్తగా ఆలోచన చేసి, ఇంతకుముందు ఎప్పుడు ఏదైనా ఏ పండగ వచ్చినా ఇట్లాంటి ప్రోగ్రాంలు జరగకపోవు. ఈ అందరు ప్రజలు, స్కూల్లో పిల్లలు కానీ మహిళలు కానీ అందరినీ ఒక దగ్గర ఈ జమ చేసి ఇట్లాంటి ప్రోగ్రాంలు చేస్తే బాగుంటుందని చెప్పి కొత్తగా ఆలోచన చేసి ఇలాంటి ప్రోగ్రాంలు చేసినాము. అలాగే మళ్ళీ యువతకు వచ్చేసి, బాయ్స్కి వచ్చేసి వాలీబాల్ వాలీబాల్ ప్రోగ్రామ్స్ మరియు కబడ్డీ ప్రోగ్రాంలు అలాంటివి కూడా పెడుతున్నాము.
ఇక్కడ కోటకదిర గ్రామంలో ఎప్పుడూ సంక్రాంతి కార్యక్రమం జరపలేదు. కాకపోతే సర్పంచ్ గారు గెలిచినారు కాబట్టి ముగ్గుల కార్యక్రమం జరిపించారు. చాలా సంతోషంగా ఉంది పోటీలు జరిపించడానికి.
మా ఊరిలో ఎప్పుడు సంక్రాంతి సంబరాలు జరగలే.
సర్పంచ్ గెలిచినాక మా ఊర్లో సం సంక్రాంతి సందర్భాలు జరిపినాయి, ముగ్గుల పోటీలు పెట్టారు. మేము ఫస్ట్ టైం ఇంత మంచి ముగ్గు వేసినాం ఇక్కడనే. ప్రతిసారి ఇట్లనే ముగ్గుల పోటీలు పెట్టాలని గెలుస్తు అనుకుంటున్నాం. అలాగే బాయ్స్కి కూడా ఫోర్టీన్త్కి వాలీబాల్ కండక్ట్ చేసారు.